హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. వీడియోలో చాలా చాలా మంచి మంచి విషయాలు అయితే చెప్తానండి. అవి మీకు ఎంతవరకు కొంతవరకైనా సరే కనీసం ఒక చిన్న విషయమైనా మీకు హ్యాపీగా మనసుకి హత్తుకునేలా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. చిన్నదైనా మీరు ఫాలో అవుతారని చెప్పి కొంచెం ఆశిస్తూ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇవాళ 24వ రోజు 24వ పాసురం తిరుప్పావైలో చక్కగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. గోవిందనామాలు చదువుకుంటూ కొంచెం పూజ అయితే లెంతీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇక పూజ చేసుకుంటూ కూడా మన మంచి విషయాలు అయితే మాట్లాడేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇక ఫస్ట్ న్యూ ఇయర్ వీడియోలో మీకు అయితే చెప్పాను కదండి, ఫస్ట్ స్టెప్ కంపల్సరీ అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి అని చెప్పేసి. ఇక సెకండ్ స్టెప్ వచ్చేసరికి నిన్న మీకు వీడియోలో అప్లోడ్ చేశాను కదా, మనం నిత్యం వాడుకునే సరుకులేనండి. కారాలు, ఉప్పు, నూనె ఇవేనండి. వీటి వల్ల మనకి ఎంత ఆరోగ్యపరంగా ఎంత చెడు జరుగుతుంది అనేది మనం కల్తీ జరిగిపోతున్నాయి ప్రతిదీ కూడాను. ఇక వాటిని మనం ఎంతవరకు అవాయిడ్ చేసి మనకు ఉన్న బడ్జెట్లో కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే కనుక మనం నిత్యం వాడుకునే వస్తువులే కాబట్టి కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పాను కదండి. సెకండ్ స్టెప్ అయితే అది. ఎందుకంటే హెల్త్ అండి, ఆరోగ్యం చాలా మంచిది. భగవంతుడు అన్ని జంతువులకి ఇచ్చినట్టే మనకి కూడా నాలుగు కాళ్ళు అలాగ తినడానికి తిండే ఉండాలని చెప్పేసి పోరాడు నువ్వు అని చెప్పి అడవుల్లోనే వదిలేస్తే అది వేరండి. కానీ మనకి మనిషి జన్మ ఇచ్చి ఆ మనిషి జన్మకు రెండు కాళ్ళు రెండు చేతులు, మాట్లాడే మాటని, ఆలోచించే జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి అంటే ఎన్నో జన్మలండి, పురుగులుగా, కీటకాలుగా, చెట్టుగా, పుట్టగా పుట్టిన తర్వాత ఈ మనిషి జన్మ అనేది వచ్చింది. ఈ జన్మకి మనం భగవంతుడి దగ్గరికి చేరుకోవడానికి ఇది ఒక్కటే అవకాశం. కాబట్టి ఈ జన్మని, ఈ మానవ శరీరాన్ని ఉపయోగించి మనం ఏదో ఒక కార్యాన్ని సాధించడానికే మనం భూమి మీదకి వచ్చామండి. అది చేసి స్వామివారి దగ్గరికి చక్కగా చేరుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా ఆశిస్తూ ఆ ఇచ్చిన ఆ జన్మని, అంటే ఈ మనిషి శరీరాన్ని కాస్త ఆరోగ్యంగా పెట్టుకొని మనం అటువైపు ముందుకు నడుద్దామని చెప్పి అందరం కూడా ఆశిద్దామండి. ఇక అందుకని చెప్పి నేను మెయిన్ హెల్త్ హెల్త్ అంటాను. ఆరోగ్యం బాగుంటే మన వెనకమాల ఒక సంసారంలోకి వచ్చామండి. ఈ సంసారంలో మన వెనకాతలు చాలా మంది ఉంటారు. ఒక మగవాడి వెనకాతలేంటి, ఆడదాని వెనకాతలేంటి, తర్వాత పిల్లలే చూసుకోండి, పిల్లల వెనకాతల మళ్ళీ మనం ఉంటాం తిరిగి చూస్తే. కాబట్టి వీళ్ళందరికీ కూడా బాధ్యతలు బరువులు ఉన్నాయి. ఇవన్నీ చూసుకోవాలంటే ఆరోగ్యం మంచిగా ఉండాలి. కాబట్టి ముందు ఇక ఆరోగ్యం గురించి నేను ఫస్ట్ స్టెప్ అయితే తీసుకు. థర్డ్ స్టెప్ ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ అండి. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు లేదు, మగవాళ్ళు లేదు, పిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు, అందరికీ కూడా చేసుకుంటే చాలా మంచిదండి. బై బర్త్ మనం ఏదైనా అయితే కూడా సపోర్ట్ వాళ్ళకి వెనకాతల ఆర్థికంగా కానీ వేరే విధంగా ఏదైనా ఫైనాన్స్గా ఇబ్బంది లేకుండా రేపు పొద్దున ఫ్యూచర్ అదే అవ్వచ్చు, చెప్పలేం కదా. వాళ్ళకి మనం పోతూ పోతూ కూడా వాళ్ళకి ఒక రూపాయి అందించి, ఇప్పుడు ఈ భూమి మీద మెయిన్ డబ్బు లేనిది ఏది అవ్వట్లేదండి. కనీసం రోజు గడవాలంటే ఏదైనా ఒక వస్తువు తెచ్చుకోవాలన్నా ఒక రూపాయి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి మనం డబ్బు కూడా ఇంపార్టెంటే కాబట్టి దాన్ని కూడా కొంచెంగా మనం ఈ రకం కూడా కొంచెం ఆలోచిద్దామండి. అది కీడించి మేలించడం అని అవుతుంది కదా అది. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ టైం ఆ సమయం వచ్చినప్పుడే దాని విలువ తెలుస్తుందండి. అప్పటి వరకు కూడా ఇవన్నీ ఏంటి, ఇవన్నీ వేస్ట్ అనిపిస్తుందండి. కానీ వీటి మీద సరైన అవగాహన కూడా లేదు చాలా మందికి. కాబట్టి ఇప్పుడిప్పుడు కొంచెం వస్తుందనుకోండి, ఇక చేసుకుంటే కనుక చాలా మంచిది. సరేనండి, ఇక వంటలోకి అయితే వెళ్ళిపోదామా మరి. చుక్కకూర అనేది చాలా మందికి దొరకదండి కొన్ని ప్రాంతాల్లో. కానీ ఇక్కడ మాకు హైదరాబాద్లో అయితే భలే ఫ్రెష్గా దొరుకుతుందండి ఈ చుక్కకూర. ఇక దీంతో అయితే పప్పు, పచ్చడి, కూర, తర్వాత పచ్చిరొయ్యలు, చికెన్, మటను ఎందులో వేసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కమ్మగా ఉంటుంది. మనకి గోంగూర కన్నా డబల్ బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకవేళ మీకు ఇవి ఆకుకూరల విత్తనాలు, కాయగూరల విత్తనాలు దొరికిన చోట ఇవి కూడా దొరుకుతాయండి. తీసుకొని మనం కుండీల్లో వేసుకున్నా కూడా చక్కగా మనకి ఆకుకూర అనేది వచ్చేస్తుంది. ఈ ఆకుకూరని ఎక్కువగా వాడటం వల్ల మనకి హెల్త్కి అయితే చాలా మంచిదండి. కాబట్టి మీకు దొరికితే కనుక యూస్ చేసుకోండి. ఇక ఈ చుక్కకూర గుడ్లు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి మరి. ఇక లంచ్లోకి అయితే కర్రీ ఇలా చేశాను కదండి. ఇక ఇవాళ రాగి జావ కోసం అయితే నీళ్ళు అయితే ఇలా పెట్టేశాను. రాగి జావకి నీళ్లు అలా మరిగిన తర్వాత కాస్త పిండి కలిపి వేసేస్తే చక్కగా ఉండలు కట్టకుండా బాగా వస్తుందని చెప్పేసి. ఇక పెసరట్లోకి అయితే ముందుగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు చక్కగా సన్నగా తరుక్కొని ఇలా కలిపి బాగా చేత్తో కలిపితే బాగా కలుస్తుందండి. విడిపోయి ముక్కలయ్యి మనకి ఉల్లిపాయ ముక్కలయ్యి చాలా బాగా వస్తుందని చెప్పేసి ఇక అలా అయితే కలిపి పక్కన పెట్టుకుని అయితే ఇలా పిండి కలిపేసి వేసానండి. ఇలాగైతే ఉండలు కట్టకుండా బాగుంటుంది. లేదంటే నీళ్ళల్లోనే మనం ముందే పిండి కలిపితే కనుక అడుగు పట్టడం, ఉండలు కట్టడం అలా అవుతుంది. కాబట్టి ఇలా మరిగిన తర్వాత నీళ్లు మనకి ఆ పిండి అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఈజీగా అవుతుంది. ఇక ఇదండి. ఇక పెసరట్టు వచ్చేసరికి నేను కొంచెం ఒక గ్లాస్ పెసలు తీసుకుంటే ఒక గుప్పెడు అలాగే బియ్యం పోసి రైట్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇక అయితే రుబ్బు పెట్టుకున్నానండి. ఇక తర్వాత ఇలా అల్లం చట్నీ చేశాను, పల్లీలు కొబ్బరి పచ్చడి అండి. ఇక ఈ రెండు చేశాను. పల్లీలు కొబ్బరి పచ్చడి ఏమో మా పిల్లలకి, అల్లం చట్నీ ఏమో మా వారికి అండి. ఈ అల్లం చట్నీ అస్సలు పిల్లలు నోట్లో పెట్టరండి, వాళ్ళకైతే తీయగా ఉంటుంది వద్దు అని అంటూ ఉంటారు. ఇక అందుకని చెప్పి వాళ్ళకైతే పల్లీలు కొబ్బరి పచ్చడి చేశాను. ఉల్లిపాయ ముక్కలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇక ఆవు నెయ్యి, తర్వాత కొంచెం నూనె కలిపి పెట్టుకున్నానండి. ఈ రెండు వేసుకుంటే పెసరట్టు పైన చాలా బాగుంటుంది. పెసరట్టు అయితే వేసేస్తున్నానండి. పెసరట్టు పిండిని నేను గ్రైండర్లో రుబ్బానండి. అసలు ఎప్పుడు కూడా నేను మిక్సీలో వేసేస్తాను. కాస్త అల్లం, పచ్చిమిర్చి, ఈ నానబెట్టుకున్న బియ్యము, తర్వాత పెసలు మూడు కలిపేసి నాలుగు చక్కగా మిక్సీలో వేసేస్తాను. ఫాస్ట్గా అయిపోతుంది కదా, తొందరగా రుబ్బేయచ్చు, కడుక్కోవడానికి కూడా నీట్గా ఉంటుందని చెప్పేసి. కానీ అది గ్రైండర్లో వేసానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే మృదువుగా మెత్తగా చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే.
ఇక అందులోనూ మనకి టిఫిన్స్లో the best tiffin అంటే ఇదనే చెప్పాలండి. పెసరట్టే చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో ఎక్కువగా పొట్టు శాతం ఉండడం వల్ల ఫైబర్ అండి, డైజెషన్ సిస్టమ్కి అయితే చాలా మంచిది. అసలు రోజు మనం ఇడ్లీ, దోశ, ఉప్మాలు తింటాం కదండి, పూరీలని, బజ్జీలని. అసలు అవన్నీ అవాయిడ్ చేసి మనం వారంలో కనీసం ఒక 3 సార్లైనా కూడా ఈ పెసరట్టును తినటం వల్ల చాలా మంచిదండి పిల్లలకి కూడా. తర్వాత ఈ పెసరట్టు అందరం తినచ్చండి. షుగర్ పేషెంట్లు తినకూడదు, ఇది తినకూడదు అని అంటూ ఉంటారు కదా, అసలు అది ఏముండదు. ప్రతి ఒక్కరు తినే హెల్దీ టిఫిన్ అంటే ఈ పెసరట్టు అనే చెప్పచ్చండి. పైన వచ్చేసరికి కొంచెం కారపొడి అయితే వేసాను. కందిపొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి ఇలా ఏవైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇక తర్వాత ఇదే పిండిని మనం కొంచెం గట్టిగా రుబ్బుకొని పునుకులు వేసుకొని పునుకులు పులుసు పెట్టుకుంటే ఉంటుందండి, భలే ఉంటుంది. అసలు లేని పెసరపప్పుతోటి పునుకులు వేసి పులుసు పెట్టుకుంటామండి. అసలు దానికన్నా కూడా ఈ పొట్టు ఉన్న పెసలతోటి అట్టు వేసుకున్న, పెసరట్టుతో బిర్యానీ చేసుకున్న, లేదంటే పెసర పునుకులతో పులుసు పెట్టుకున్న చాలా మంచిదండి హెల్త్కి. ఇక అలా ట్రై చేసేయండి ఈసారి. ఏం పెద్ద తేడా ఏముండదండి, కాకపోతే అది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది, ఇది వచ్చి పచ్చ కలర్లో ఉంటుంది, అంతే తేడా. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని మీరు కూడా ఇలా గ్రైండర్లో వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అత్తయ్య గారికి అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను. ఇక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి చాలా మంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. Thank you for watching.